కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక విఘ్నేశ్వర్ థియేటర్ సమీపంలో గల కళ్యాణ మండపమునందు ఆదివారం సాయంత్రం 7 గంటలకు 2024-25 లయన్స్ ఇంటర్నేషనల్ సారథ్యంలో సామర్లకోట లైన్స్ క్లబ్ ఆఫ్ భీమేశ్వర నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాస్ట్ డిస్టిక్ గవర్నర్ బాదం బాలకృష్ణ, డిస్టిక్ గవర్నర్ ఈవి ఈశ్వర్ కుమార్, ఫస్ట్ విడిజి వి కోటేశ్వరరావు, సెకండ్ విడిజి సిహెచ్ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి ఎస్ఆర్ వైవిఆర్ ప్రసాద్, సెక్రటరీగా ఎన్నికైనటువంటి టి సత్యనారాయణ, ట్రెజరర్గా ఎన్నికైనటువంటి సీతారామరాజులచే పాస్ట్ గవర్నర్ బాదం బాలకృష్ణ ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ప్రసాద్ మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ శ్రీ భీమేశ్వర ప్రెసిడెంట్గా తమకు ఇచ్చినటువంటి బాధ్యతలను పూర్తి స్థాయిలో నిర్వహిస్తానని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా లయన్స్ క్లబ్ అందిస్తున్నటువంటి సేవల గురించి వివరించారు. ఈ యొక్క కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఇతర సభ్యులు, మాజీ ప్రెసిడెంట్లు, మాజీ సెక్రటరీలు, మాజీ ట్రెజరర్లు పాల్గొన్నారు.
ఆయనకి ఇవ్వండి. కారణం ఏంటంటే ఆయన చేసే ప్రతి కార్యక్రమానికి మీ సపోర్ట్ ఉండాలి. ఇంకా చేయమని ఎంకరేజ్ చేయాలి. మీకు రోజువారీ కార్యక్రమాలు ఏదైనా మార్కెట్కి వెళ్ళడం అవ్వచ్చు, కాకినాడ రావడం అవ్వచ్చు, రాజమండ్రి రావచ్చు, లేదా సినిమాలు అవ్వచ్చు, వినోద కార్యక్రమాలు అవ్వచ్చు, ఫ్యామిలీ ఫంక్షన్స్ అవ్వచ్చు, వాటన్నింటిలో కూడా ఆయన యొక్క పాత్ర తగ్గే అవకాశం ఉంది, యాక్టివ్గా చేస్తారు కాబట్టి. మరి అలాంటి యాక్టివ్గా తగ్గినప్పుడు మీరు దాన్ని ఆ ఇబ్బంది పడకుండా సపోర్ట్ చేస్తూ ఆయన చేత ఎక్కువ కార్యక్రమాలు చేయించి ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా బాగా చేస్తారు. ఆ? అలా చేస్తారా? ఓకే.
కంగ్రాచులేషన్స్ మీ ఆయన గారు, కంగ్రాట్స్.
చిట్నేటి శ్రీనివాస్ గారికి, ఫస్ట్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ Vajrapu Koteswararao గారికి, డిస్ట్రిక్ట్ గవర్నర్ ఈశ్వర్ కుమార్ గారికి, లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ గారికి, మా లయన్స్ క్లబ్ ట్రెజరర్ బాబీ గారికి, లయన్స్ క్లబ్ సెక్రటరీ తుమ్మల సత్యనారాయణ గారికి, వేదిక కింద ఉన్న లయన్స్ క్లబ్లు వారి కుటుంబ సభ్యులకు నా నమస్కారాలు. నాకు 2024-25 సంవత్సరం నాకు ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నాకు ఈ లయన్స్ క్లబ్లోకి రావడానికి మెయిన్ ఇన్స్పిరేషన్ మా ఫాదర్ అండి. ఆయన సామర్లకోట లయన్స్ క్లబ్లో బాగా యాక్టివ్గా ఉండేవారు. ఆయన ఉండే టైంలో ఆయనే రాజా గారిని, ఈశ్వర్ కుమార్ గారిని, విజయభాస్కర్ రెడ్డి గారిని తీసుకొచ్చారు. వాళ్ళు మీకు విషయం తెలుసండి, వాళ్ళే దగ్గరుండి నన్ను కూడా జాయిన్ చేయించారు. ఇప్పుడు వాళ్ళలో ఒకరైన ఈశ్వర్ కుమార్ గారు మన డిస్ట్రిక్ట్ గవర్నర్ ఈ సంవత్సరం కాబోతున్నారు. దానికి నాకు ఎంతో ఆనందంగా ఉందండి. కంప్లీట్గా సపోర్ట్ చేస్తామండి. దాంతోపాటు మా యాక్టివిటీస్ కూడా ఎటువంటిది తగ్గదు. ఇది నా గ్యారంటీ ప్రెసిడెంట్ గారు. అవకాశం ఇచ్చినందుకు నా కృతజ్ఞతలు.
క్లబ్లో ఉన్నాను. బాబుజీ గారికి అంతా జాయిన్ చేశారు. 2007 నుంచి నేను క్లబ్లో యాక్టివిటీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు సెక్రటరీగా చేయమని వచ్చారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ తెలియజేస్తాను.
నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా విచ్చేసిన బాదం బాల డాక్టర్, మన జిల్లా మార్గదర్శి మెంటర్ డాక్టర్ బాదం బాలకృష్ణ గారికి, ఫస్ట్ విడిజీ వజ్రపు కోటేశ్వరరావు గారికి, సెకండ్ విడిజీ చిట్నేడి శ్రీనివాస్ గారికి, బిసిఎస్ శివనాగకృష్ణ గారికి, బిసిటి కర్రి ఆదినారాయణ రెడ్డి. వివిధ క్లబ్బుల నుంచి మా క్లబ్ మెంబర్స్ కంటే ఎక్కువ సంఖ్యలో జిల్లా క్లబ్ ప్రాతినిధ్యం వచ్చే క్లబ్ మీద అభిమానంతో వివిధ క్లబ్బుల నుంచి మా మీద అభిమానంతో ఇక్కడికి వచ్చిన క్లబ్ ప్రముఖులకు, పాత్రికేయులకు, మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
కొద్దిగా స్లో పేస్తో స్టార్ట్ అయిందండి ఈరోజు. యాక్చువల్గా మేము ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేసుకున్నా మన ప్రసాద్ గారి టైం నుంచి, అంత ముందు నుంచి కూడా స్థానిక కన్యకా పరమేశ్వర గుడిలో ఈ ప్రమాణం నుంచి మా లయన్స్ క్లబ్ సామర్లకోట మా నీలం చెరువు దగ్గర ఉన్న బిల్డింగ్ లోనే ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. ఈ సంవత్సరం నేను లాస్ట్ 23వ తారీఖున మన అనుకున్నప్పుడు నేను ఆస్ట్రేలియాలో ఉండడం జరిగింది. దానికోసం 7వ తారీఖున మార్చడం, మా క్లబ్ బిల్డింగ్ ఈ రోజు ఒక ఫంక్షన్కి ఇవ్వడం వల్ల ఇక్కడికి ఇది కూడా మన మేకా శ్రీని గారు కళ్యాణ మండపం, వారి కళ్యాణ మండపంలో జరగడం, నన్ను క్లబ్లో జాయిన్ చేసిన మన ప్రసాద్ గారు వారి అబ్బాయి శ్రీమంతరాజా, నువ్వే చెప్పు.
శ్రీమంతరాజు యార్లగడ్డ.
వారి మెంబర్స్ ఆయన ట్రెజరర్ గా నెక్స్ట్ ఇయర్, ట్రెజరర్ తర్వాత సెక్రటరీ, సెక్రటరీ తర్వాత వైస్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ తర్వాత ప్రెసిడెంట్, ఇవన్నీ చేసే అదృష్టం అవకాశం కలగడం నిజంగా మా క్లబ్ నాయకుల యొక్క ఆ రోజు యువకులను ప్రోత్సహించాలి అన్న ఉద్దేశంతో వారు ఇవ్వడం జరిగింది. తర్వాత జిల్లా నాయకత్వాన్ని పంపించడం జోన్ చైర్మన్గా, తర్వాత సంవత్సరమే మళ్ళీ ఆర్సీగా, ఆ తర్వాత సంవత్సరం గ్యాట్ టీంలో జిఎస్టి, తర్వాత మన ఎస్వివి సత్యనారాయణ గారి టైంలో జిఎంటి, మన విశ్వేశ్వర గారి టైంలో జిఎల్టీగా ఉన్న సంవత్సరంలోనే వేలూరు మన ముందుడు విశ్వేశ్వర వారి గవర్నర్గా ఉన్నప్పుడు మన మెంటార్ గారు బాదం బాలకృష్ణ గారు, మిగతా జిల్లా గవర్నర్, పాత డిస్ట్రిక్ట్ గవర్నర్లు అందరూ ఏకగ్రీవంగా సెకండ్ విడిజీ.
అలాగే ఈరోజు చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మన మెంటర్, జిల్లా మెంటర్ బాలకృష్ణ గారికి, సెకండ్ విడిజీ చిన్నిశ్రీ గారికి, వజ్రకోటేశ్వర గారి, పెద్దలందరికీ పేరు పేరున వివిధ పిలిచే సాన్నిధ్యం ఉందండి మాకు. ఆయన మమ్మల్ని ఊరే అనేవారు, నన్ను, ఈశ్వర్ని, అలాగే కృష్ణమోహన్ని, విజయభాస్కర్ రెడ్డి గారు. ఆయన హయాంలో ఎదిగిన వ్యక్తులు మేము. ఆయన ఆశీస్సులతో ఈవేళ ఆయన ఎక్కడున్నా సరే మా అందరికీ ఎంతో బాధాకరంగా ఉంది ఆయన మా మధ్య లేకపోవడం, అలా అబ్బాయి ప్రెసిడెంట్గా చేస్తున్న ఈ క్షణంలో ఆయన లేకపోవడం బాధగా ఉంది. అయినా సరే ఎంతో ప్రేమతో మేమంటే ఎంతో గౌరవంతో కూడా ప్రసాద్ ఆ కమిట్మెంట్ మీద ఈశ్వర్ కుమార్ గారు జిల్లా గవర్నర్గా ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేస్తారో ఆ సంవత్సరం ప్రెసిడెంట్ చేస్తామని మేము మాట ఇచ్చాం. దానికి అనుగుణంగా ఎంతోమంది ఈ సంవత్సరం పోటీకి వచ్చారు. చిట్నీ శ్రీనివాస్ గారు చెప్పారు, ఏ స్కూలింగ్లో ఉన్నాం చాలా టెన్షన్ పడ్డాడని. ఆ మాట కట్టుబడి ప్రసాద్కి ఇచ్చాం. యువకుడు, ఉత్సాహవంతుడు. ఈ సంవత్సరం జిల్లాలోనే మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని మేము ప్రసాద్ తరపున హామీస్తున్నాం.
అలాగే మా క్లబ్ కూడా పర్మనెంట్ ప్రాజెక్ట్ ఏదో చేయాలనే ఉద్దేశం కూడా ఉంది, తప్పకుండా చేస్తాం. త్వరగా ఈశ్వర్ కుమార్ గారు మా క్లబ్ నుంచి ఎన్నిక రావడం కూడా మాకు చాలా సంతోషం. ఈ నెల 21వ తారీఖున పూర్ణ ఫంక్షన్ హాల్లో భారీ ఎత్తున ఇన్సులేషన్ కార్యక్రమం ఏర్పాటు చేసాం. మీరందరూ వివిధ క్లబ్ నుంచి వచ్చారు కాబట్టి తప్పకుండా మంచి మెంబర్షిప్తో వచ్చి ఆ కార్యక్రమం జయప్రదం చేసి మమ్మల్ని అందరినీ ఆనందం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
లయన్స్ క్లబ్ సామర్లకోట శ్రీ భీమేశ్వర 2024-25 నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ సభకు అధ్యక్షత వహిస్తున్న 2023-24 ప్రెసిడెంట్ లయన్ విజయకృష్ణ గారికి, వేదిక పైన ఉన్న మన జిల్లా నాయకులు 316B జిల్లా గవర్నర్ లయన్ ఈశ్వర్ కుమార్ గారికి, మొదటి ఉప గవర్నర్ లయన్ వజ్రం కోటేశ్వరరావు గారికి, రెండవ ఉప గవర్నర్ లయన్ చిట్నీడి శ్రీనివాస్ గారికి, మన లయన్స్ క్లబ్ సభ్యులకు, ఆహ్వానితులకు, లయన్స్ క్లబ్ సామర్లకోట శ్రీ భీమేశ్వర సభ్యులకు ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేస్తున్న సంవత్సరంలో నేను లయన్స్ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్గా ఉండగా ఎక్స్టెండ్ చేసిన 4 క్లబ్లో క్లబ్ ఇది. ఇది గొల్లల మామిడాడ, ద్రాక్షారామ అండ్ కాకినాడ మిలీనియం అని 4 క్లబ్లు పెట్టాం. 4 చాలా యాక్టివ్గా ఉండేవి. ఒకటి మిలీనియం మెర్జ్ అయిపోయింది. ద్రాక్షారామ అయితే ఫర్ డిఫరెంట్ రీజన్స్ క్లోజ్ అయింది. కానీ ఈరోజు జిల్లాలో కొద్ది యాక్టివ్ క్లబ్లో లయన్స్ క్లబ్ సామర్లకోట శ్రీ భీమేశ్వర ఒకటి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా నేను అప్పుడు చెప్తున్నాను, కంబైన్డ్ జిల్లాలో కూడా అంటే మనకి 4 జిల్లాలు కలిసి ఉన్నప్పుడు చూసుకుంటే సామర్లకోట క్లబ్ నుంచి, అనకాపల్లి క్లబ్ నుంచి ఆల్ ఇండియా లయన్స్ మీట్ అయినా, ఇసామీ ఫోరం అయినా ఎక్కువ మంది సభ్యులు పాల్గొనే క్లబ్లు అంటే రెండే ఉండేవి. ఆల్ ఇండియా లయన్స్ మీట్కి 2012 అనుకుంటాను, 16 మంది సభ్యులు బాంబే వచ్చారండి. ఒకళ్ళిద్దరు కాదు, 16 మంది లయన్స్ క్లబ్ సామర్లకోట శ్రీ భీమేశ్వర నుంచి. It's not a small thing. ఆ రోజుల్లోనే రిజిస్ట్రేషన్ కలిపి కనీసం 8,000 రూపాయలు అయింది. బట్ అలా ఎంజాయ్ చేసే క్లబ్బుల్లో తర్వాత గొల్లల మాడాడు కూడా ఉత్తరోత్తర కలిసిందనుకోండి, ఎక్కువ మంది సభ్యులు రావడం అదిని. అంటే ఎక్కువ మంది సభ్యులు రావడం అంటే నా ఉద్దేశం క్లబ్ చాలా యాక్టివ్గా ఉందని లెక్క.
ఎక్కువ యూనిటీ ఉందని లెక్క, ఎక్కువ కార్యక్రమాలు చేపట్టినప్పుడు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని లెక్క. మరి అదే పందాలో 2023-24 సంవత్సరం ప్రెసిడెంట్ విజయకృష్ణ గారు, అలాగే సెక్రటరీ రామలింగ ప్రసాద్ గారు, గారు అనకూడదేమో చాలా చిన్నవాడు నాకంటే, మరి అలాగే ట్రెజరర్ లయన్ సీతారామరాజు గారు, వారి ఆధ్వర్యంలో క్లబ్ యొక్క బోర్డు సభ్యులు, మిగతా సభ్యులు అందరూ కలిసి క్లబ్బుని చాలా చక్కగా చాలా ఉన్నత స్థానానికి తీసుకెళ్లారు. మీరు వారందరికీ కూడా అభినందనలు తెలియచేయాలి మీ తపన ద్వారా. మరి ఈ క్లబ్కి వెన్నెముకలాంటి సభ్యులు చాలామంది ఉన్నారు. నేను అందరి పేర్లు ఆల్మోస్ట్ చెప్పగలను, 90% ఆఫ్ the members. కష్టపడే వాళ్ళు ఉన్నారు. జిల్లాలో మన లయన్స్ జిల్లాలో అన్నదాన కార్యక్రమం చేపట్టి ప్రతి ఇంటికి భోజనాలు సదుపాయం సమకూర్చిన మొట్టమొదటి క్లబ్ కూడా ఇదే, మొట్టమొదటి క్లబ్.